పాపం ఆ పృశ్చికుడు, మరి ఈ కామక్రోధాలు ఉన్నాయి భగవాన్, వాటిని ఎలాగ అణచమంటారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ భగవాన్ మామూలే, ఎవరివయ్యా ఆ ఆవేశాలు ఆ ఆకాంక్షలును, ఎవరివన్నీ కనుక్కో, ఒక్కసారి ప్రశ్నించు.
హ్మ్. హ్మ్.
నీవు ఆత్మగా ఉంటే నీకు భిన్నంగా మరేమీ గోచరించడానికి వీలే లేదు కదా.
హ్మ్.
అప్పుడు ఇంకా అణచడం ఎందుకు కామక్రోధాలని?
హ్మ్.
అసలు కామక్రోధాలు నీకు నాకు ఉన్నాయి, వాటిని నేను అణచాలి అనుకుంటున్నావు కదా, అలా అణచాలి అనుకునే నువ్వెవరు
హ్మ్. హ్మ్.
అని ప్రశ్నించి చూస్తే ప్రశ్నించేవాడే లేకపోతాడు. అప్పుడు కామక్రోధాలు కూడా ఉండవు. ఇక అణచవలసిన పనేముంది తాను తానుగా ఉంటే. అప్పుడు మళ్ళీ ఆ పుస్తకుడు అంటున్నాడు, మనం ప్రేమించిన వారు ఎవరైనా మరణించారనుకోండి భగవాన్, అప్పుడు దుఃఖం కలుగుతుంది కదా ఎవరికైనా.
హ్మ్. హ్మ్.
దాన్ని నివారించడానికి మార్గం ఏమిటి? మనం ఎంతో ప్రేమిస్తున్నాం ఒకరిని, వారు ఎవరైనా మరణించారనుకోండి, ఎవరికైనా ఎంతో దుఃఖం కలుగుతుంది కదా భగవాన్.
హ్మ్.
ఆ దుఃఖాన్ని నివారించడానికి మార్గం ఏమిటి? అందరినీ సమంగా ప్రేమించటమా? అసలు ఎవరిని ప్రేమించకుండా ఉండడమా? ఏది ఉపాయం? నేను ఆ ఒక్కరినే ఎక్కువ ప్రేమిస్తున్నాను కాబట్టి వారు మరణిస్తే నాకు దుఃఖం కలుగుతుంది, అంచేత ఆ ఒక్కరి మీదే నా వారు అనేటువంటి మమకారం పెట్టుకుని ప్రేమించుకుంటూ అందరినీ ప్రేమిస్తూ ఉంటే సరిపోతుందా? లేకపోతే అసలు ఎవరినీ ప్రేమించకుండా ఉంటే సరిపోతుందా? ఏది ఉపాయము అని అడిగాడు. ఎవ్వరి మీద ప్రేమ పెట్టుకోకపోతే సరిపోతుందా?
హ్మ్.
అందరినీ ప్రేమిస్తే సరిపోతుందా అని అడిగాడు. అప్పుడు మహర్షి వారు అన్నారు, ఒకరు చనిపోతే దుఃఖము ఆ బతికి ఉన్నవాడికి కదూ, ఒకరు చచ్చిపోతే బతికున్నవాడు కదూ దుఃఖపడుతున్నాడు.
అవును.
దుఃఖము పరిహరించే మార్గం బ్రతకకుండా ఉండడమే.
హ్మ్.
ఇప్పుడు దుఃఖం పోవాలంటే వాడు చచ్చిపోయాడని వీడు ఏడుస్తున్నాడు, వీడు బతికున్నాడు కాబట్టి ఏడుస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
దుఃఖం పోవాలంటే వీడు చావడమే.
హ్మ్.
అంటే దుఃఖి ఎవ్వడో వాడిని చంపు, శరీరాన్ని కాదు చంపడం.
ఆ! ఆ! అది. ఆ!
ఎవరికి దుఃఖం? నాకు అంటున్నావు.
హ్మ్.
ఆ నేను చంపు, అప్పుడు దుఃఖం ఉండదు.
హ్మ్.
ఇంతకీ అహంకారం చావాలయ్యా.
హ్మ్.
నేను, నాది, నేను, అహంకారం మమకారం, అహంకారం మమకారం, దానితోటే ఈ సుఖాలు, ఈ దుఃఖాలు, ఈ రాగాలు, ఈ ద్వేషాలు, ఈ ఈర్ష్యలు, ఈ అసూయలు దానితోటే కలుగుతున్నాయి. కాబట్టి ఈ అహంకారం చావాలి, నేను దేహాన్నన్న భావన చావాలి.
హ్మ్.
ఇది ఒక్కటే మార్గం నీ నిజస్వరూపాన్ని పొందడానికి.
హ్మ్.
నేను దేహాన్ని అన్న భావన వదిలేయడం ఒక్కటే అన్నారు భగవాన్. నువ్వు రెండు ప రెండు పద్ధతులు పలికావు కదూ.
అవును.
ఒకటి, అందరినీ ప్రేమి ఒక్కడనే ప్రేమిస్తున్నాను, వాడు చచ్చిపోతే నాకు బాధ కలిగింది, ఆ బాధ పోవడానికి అందరినీ ప్రేమించనా లేకపోతే ఎవరిని ప్రేమించొద్దా అని కదా నువ్వు అడిగావు.
హ్మ్. హ్మ్.
రెండు పద్ధతులు ఒకదానికి చెందినవే. అందరూ ఒకే ఆత్మ అయినప్పుడు దేనిని ప్రేమిస్తావు, దేనిని ప్రేమించవు?
హ్మ్.
ప్రేమించడానికి ఇంకోటి ఏముంది? ఒకరిని ప్రేమిస్తాను, ఒకరిని ప్రేమించను అనడానికి అందరిలో ఒకే ఆత్మస్వరూపం కదా ఉంది.
హ్మ్. హ్మ్.
దాన్ని తెలుసుకున్న వాడికి ఇక ప్రేమించడానికి కానీ ప్రేమించకుండా ఉండడానికి కానీ రెండోది ఉండదే
హ్మ్.
అన్నారు భగవాన్. నిజంగా అదే కదా.
అవును.
మనం ఒకరిని ప్రేమిస్తున్నామంటే ఏమిటండి?
హ్మ్.
మమకారం నాది కాబట్టి.
అవును.
నా వారన్న వారు పోతారేమో అంటేనే భయం, పోయారంటే భరించలేనంత బాధ.
దుఃఖం. హ్మ్.
ఈ బాధపడేవాడు బతికి ఉన్నాడు గనక బాధపడుతున్నాడు, చచ్చిపోయిన వాడి కోసం.
అంతే. హ్మ్.
వీడు బాధపడకుండా ఉండాలంటే వీడు చస్తే సరిపోతుంది.
హ్మ్. నేను చ
వీడు చావడం అంటే శరీరం చావడం కాదు, వీడు నేను నావాడు అనుకుంటున్నాడు చూడండి, ఆ భావన చస్తే ఇంకా బాధపడేవాడున్నాడు.
ఆ! ఆ! అది.
అలాగే అందరినీ ప్రేమించరా ఎవరినీ ప్రేమించొద్దా అంటున్నావు.
ఆ!
అందరూ ఎవరు అన్నది ఒకే ఒక పరమాత్మ.
ఆ!
మరి అప్పుడు దానిలో ఒకరిని ప్రేమించడం ఒకరిని ప్రేమించకపోవడం అనేది ఎలా కుదురుతుంది?
ఆ!
అందరూ ఆత్మవస్తువే కదా అన్నారు భగవాన్.
అవును.
మళ్ళీ ఆ పిచ్చుకుడు అంటున్నాడు, సూర్య మార్గమని చంద్ర మార్గమని అంటారు కదా, ఆ రెండిట్లో సులభమైంది ఏది అన్నారు. మహర్షి అన్నారు, ఈ రవి మార్గము చంద్ర మార్గము యోగం ఇవి.
హ్మ్.
శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులను శుద్ధి చేసిన తరువాత యోగ మార్గంలో వెళ్ళి మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉన్నాయట.
ఆ! ఆ!
ఆ నాడుల్ని యోగ మార్గంలో వెళ్ళి శుద్ధి చేసిన తర్వాత సుషుమ్నలో ప్రవేశించి మనస్సు సహస్రారానికి ఎగబాగుతుందట.
హ్మ్. హ్మ్.
అన్ని నాడులు శుద్ధి అయిపోయిన తర్వాత ఈ చంద్రనాడి, సూర్యనాడి,
హ్మ్.
నాడులంటే ఏమనుకోకండి, కుడి ముక్కుని చంద్ర సూర్యనాడి అని, ఎడవ ముక్కుని చంద్రనాడి అని అంటారు.
హ్మ్.
ఇవి రెండూ కూడా, ఈ రెండు నాడు ఏ మార్గం మంచిది అన్నాడు. చంద్రనాడి అంటే చంద్ర ఎడమ ముక్కు ద్వారా బ్రహ్మంలోకి ప్రవేశించవచ్చా, కుడి ముక్కు ద్వారానా, ఏది గొప్పది అని అడిగాడు అనమాట.
హ్మ్.
ఈ రెండు యోగ మార్గంలో శరీరంలోనే డెబ్బై రెండు నాడులు ముందు శుద్ధి పడిన తర్వాత సుషుప్తిలో సుషుమ్నంలోకి మనసు ప్రవేశించి ఆ తర్వాత సహస్రారానికి ఎగబాగుతుందని చెప్తారు.
హ్మ్.
అప్పుడు అమృతము బిందువులుగా కురుస్తుందని కూడా వాళ్ళు అంటారు యోగ మార్గంలో వెళ్ళేవాళ్ళు. కానీ నిజానికి ఇవన్నీ మనోభావాలే. ఈ జగత్తు భావనలతోటే తలములిగి మనం ఉన్నాం, అవునా? ఈ జగత్తు ఇలాగా అలాగా అక్కడ ఇక్కడ నా వాళ్ళు వీళ్ళ కాని వాళ్ళు, రాగాలు ద్వేషాలు, వీటితోటే మన తలములకలై ఉంది, తల నిండా చేరిపోయి ఉన్నాయి.
అవును. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలక మళ్ళీ ఈ ఈ యోగం పేరుతోటి మరికొన్ని కొత్త భావాన్ని రేపుతారు వాళ్ళు. అసలు ఉద్దేశం భావనలన్నీ వదలగొట్టి శుద్ధాత్మలో స్థిరపడాలని.
హ్మ్.
నాడీ శుద్ధి జరిగితేనే గానమ్మా మనసుకు నిలకడ ఉండదు. ముందు నాడును శుద్ధి చేయాలి. ఆ శుద్ధి చేయడానికి ఇది సూర్యనాడి నుంచి చంద్రనాడి నుంచి శ్వాసని బాగా శరీరంలో అను అన్ని నాడులలోనికి శ్వాసను ప్రవేశించి మళ్ళీ బయటకు వదులుతూ ఉంటే నాడులన్నీ శుద్ధి పడ్డ తర్వాత అప్పుడు సుషుమ్న నాడిలోకి వెళ్తావు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనసు సుషుమ్న నాడిలోకి వెళ్ళాక ఆ తర్వాత సహస్రారానికి చేరుకుంటుంది.
హ్మ్.
అప్పుడు అక్కడి నుంచి ఒక అమృతం వర్షిస్తుంది. అమృతాన్ని సేవించడం ముక్తి. ఇది యోగ మార్గంలో వెళ్లేవాళ్ళు ఈ సూర్యనాడ చంద్రనాడ అని అడిగిన వారికి సమాధానం.
అది.
కానీ
హ్మ్.
ఇవన్నీ మనోభావాలు, ఇవన్నీ ఇలా అవుతుంది అలా అవుతుందని భావాలే కదా, ఇవన్నీ మనోభావాలే.
ఆ! ఆ!
జగద్భావనతోనే మన తలములకలై ఉన్నాం కదా.
హ్మ్.
అది చాలక ఈ యోగ రూపేణ మరికొన్ని భావాలు చేస్తారు. అసలు ఉద్దేశం ఏమిటి అంటే ఈ భావాలన్నీ వదలగొట్టుకుని శుద్ధాత్మలో స్థిరపడు.
హ్మ్.
ఇవన్నీ వదిలేస్తే ఇంకేముంది?
హ్మ్. హ్మ్.
వదిలేస్తే ఏమీ లేదు.
ఏం లేదు.
భావశూన్య సద్భావ సృష్టితే కదా.
హ్మ్.
సుషుమలో చేరి
హ్మ్.
అక్కడ సహస్రాంశ అమృతము ధారలుగా ప్రవహిస్తూ ఉంటే ఒక్క భావము లేని సద్భావ సృష్టితే కదా వాడు అనుభవించేది.
హ్మ్.
సూటిగా అక్కడికే వెళ్ళిపోవచ్చు కదా.
హ్మ్.
ఇవి చేసి అవి చేసి అవి చేసి ఇవి చేసి ఆ తర్వాత వెళ్ళాలి అని ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఉన్న బరువులకు తోడు మరికొన్ని బరువులు నెత్తి వేసుకుని వెళ్ళడం ఎందుకు అన్నారు భగవాన్.
ఆ!
అంచేత భగవాన్ చెప్పేటువంటి సూటి మార్గం వెంట ప్రయాణం చేసేవారు ఎవరైనా సరే యోగ మార్గమని, ఆ మార్గమని, ఈ మార్గమని ఇన్ని మార్గాల వెంట వెళ్ళడం మానేసి భగవాన్ చెప్పేది ఒక్కటే ఒకటి, అదే
ఆ!
మళ్ళీ శరణాగతి అని విచారణ అని మళ్ళీ రెండంటారేమో, రెండు ఒకటే.
ఆ! ఆ!
భగవంతునికి శరణాగతి పొందినవాడు ఏ గతిని పొందుతాడో నేనెవరు నేను విచారణ చేసేవాడు దానినే పొందుతాడు.
హ్మ్. అదే కదా!
అవి రెండుగా కనిపిస్తున్న ఒక్కటే.
హ్మ్.
కాబట్టి నువ్వు డైరెక్ట్ గా నేనెవరు, ఏది వచ్చినా నేనెవరు అని విచారణ చేయగలగడం కొంచెం నీకు చేతనైనా ఆ మార్గాన్నే నువ్వు వెళ్ళు.
పెడతా.
అది కూడా నేను చేయలేను అన్నప్పుడు శరణాగతి మార్గాన్ని వదలకుండా వెళ్ళు.
హ్మ్.
అవి రూపాయి బొమ్మకి బొమ్మ బొరుసు లాంటివి, రెండు ఒకే గమ్యానికి చేరుస్తాయి.
హ్మ్.
కాబట్టి నేనెవరిని ప్రశ్నించినప్పుడు
హ్మ్.
అప్పుడు ఏ సమాధానం రాని ప్రశ్నే లేని ఒక నిరామయ స్థితి కలుగుతుంది.
హ్మ్. అది.
అదే నీ నిజస్వరూపం. మాటికి దానిలో స్థిరపడు, అదే మోక్షం, అదే ఆత్మ సాక్షాత్కారం.
హ్మ్. హ్మ్.
ఇంత తేలికగా ఆత్మ సాక్షాత్కారం అందుతూ ఉండగా ఇంత సంవత్సరాల వేల నుంచి సంవత్సరాల నుంచి మనం వేసుకున్న వాసనల బరువు తల నిండగా ఉండగా మళ్ళీ యోగ మార్గంలో అనేక రకాలు చెప్తుంటే ఇవన్నీ కూడా తలకెత్తుకొని ఆ బరువులు మోసుకుని ఎప్పుడు నువ్వు నీ గమ్యానికి చేరుతావు?
హ్మ్. ఆ!
ఎందుకంటే ఇంత తేలికైన దారి దొరికింది కనుక దొరకని వాళ్ళ సంగతి వదిలేయండి
అవును.
అన్నారు భగవాన్. కాబట్టి అతి తేలికగా భగవాన్ని ఆశ్రయించిన వాళ్ళు ఎవ్వరు, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు, ఎటువంటి పండితులు, ఎటువంటి సాధకులు, ఏమీ తెలియనటువంటి భక్తి జ్ఞానము కూడా లేనటువంటి సామాన్య మానవులు ఎవ్వరు వచ్చినా నువ్వెవరు
హ్మ్.
అనేవారు. అంటే నేను ఎల్లయ్యో పుల్లయ్యో చెప్తారు కదా, ఆ ఎల్లయ్య పుల్లయ్య అని అనే నువ్వెవరు అని ప్రశ్నించి చూస్తే అక్కడ ఏమీ లేదు భగవాన్
అవును. అది. హ్మ్.
అనేవారు వాళ్ళు.
హ్మ్.
అప్పుడు ప్రశ్న కూడా లేదు కదా.
హ్మ్.
ఏమీ లేదు. అక్కడ ప్రశ్న కానీ ప్రశ్నించేవాడు కూడా లేడు కదా.
ఆ!
అప్పుడు ఏం మిగిలింది?
హ్మ్.
ఏమీ లేదు అని తెలుసుకునే తెలివి మిగిలింది.
హ్మ్.
అదే నేను స్వరూపం.
హ్మ్.
ఏ మార్గంలో వెళ్ళినా ఆ ప్రకాశ స్వరూపంలో సుస్థిరుడవై ఉండడమే. కాబట్టి తేలిక మార్గంలో బరువులన్నీ వాటికవే రాలిపోతాయి అని అవలీలగా మన స్వరూపాన్ని మనకు అందింపచేసిన శ్రీ రమణ సద్గురుదేవులకు శత సహస్ర కోటి వందనములు. హరి ఓం నమః.